ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. ఇక్కడైతే ముర్రా బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగిందని చెప్పారు. సీను, ఎన్ని గేదెలు వచ్చినాయి?
సార్ లెవెన్ వచ్చినాయి, ముర్రా కూడా వచ్చినాయి.
ముర్రా కూడా ఒక లోడ్ వచ్చింది, లెవెన్ రెండు మళ్ళీ.
నిన్న నిన్న రెండు వచ్చినాయి ముర్రా బన్నీ.
ఓకే, ఇప్పుడు ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పవా? మనకు కనబడుతున్న గేదె details.
Sir third lactation sir ఇది.
Third lactation, okay.
Twenty litres పాలు ఇస్తుంది sir two time.
Two times రెండు ఇరవై లీటర్ల పాలు ఇచ్చే గేదె. ఓకే, మీరు ఇక్కడ పాలైతే చెక్ చేసుకోవచ్చు. దూడ ఉందా సీన్ దీని కింద?
ఉన్నాయి ఉన్న దూడు ఉన్నది
దూడ కూడా ఉంది మనకి ఇక్కడ. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇరవై లీటర్ల పాలు ఇచ్చే గేదె అయితే ఇక్కడ మనకి ముర్రా బ్రీడ్కి సంబంధించిన గేదె అయితే కనబడుతుంది. రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. చాలా హెవీగా ఉంది. సైజు కూడా మనకి క్వాలిటీ గల బఫెలోస్ అయితే ఇక్కడ లోడ్ దిగింది. లెవెన్ బఫెలోస్ అయితే ఫర్ సేల్ ఉన్నాయండి.
కూడా హెల్తీగా ఉంది.
ఓకే, పాలు ఇక్కడ చెక్ చేసుకోవచ్చా రైతులు వచ్చి?
తప్పకుండా తప్పకుండా సార్.
ఓకే, పాలు అయితే ఇక్కడ రెండు సార్లు కాదు మూడు సార్లు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చండి.
మంచిగా ఉంది సార్ క్వాలిటీ కూడా, సైజ్ కూడా అయినా.
సైజు కూడా చాలా బాగుంది. ఇక్కడైతే మనకి పదకొండు గేదెలు అయితే లోడ్ దిగింది. ముర్రా బ్రీడ్కి సంబంధించిన గేదెలు. ఇంకొక బఫెలోస్ తీసుకొస్తున్నారు, చూద్దాం. buffalo కూడా మీరు చూసుకోవచ్చు. క్వాలిటీ,
క్వాలిటీ అయినా
హైట్ కానీ సైజు కానీ. శ్రీను, ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పవా?
సెకండ్ లాక్టేషన్ సార్ ఇది.
రెండో ఈత గేదెనా?
రెండో ఫిఫ్టీన్ లీటర్ ఇస్తుంది sir two times, fifteen to sixteen
ఓకే, పాల కెపాసిటీ fifteen. Okay, పదిహేను నుంచి పదహారు లీటర్ పాలు ఇచ్చేది. దూడ ఉందా దీని కింద?
ఉన్నది. కఫ్ ఉన్నాయి సార్, కఫ్ అన్నిటికీ ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ఎన్ని రోజులకి ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ ఈ గేదె?
టెన్ సిక్స్ సెవెన్ డేస్ అయినా సార్ అంతే.
అంతే. ఓకే, మనకి haryana నుంచి వచ్చాయా?
మొత్తం haryana సార్
haryana, మొత్తం haryana బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఇక్కడ లోడ్ దిగిందని చెప్పారు. మీరు చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి, సైజు చూసుకోండి. మీరు ఇక్కడ రెండు పూటలు ఉండడానికి కూడా రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని మనకి చెప్పడం జరుగుతుంది.
కంపల్సరీ. ఫుడ్ అయినా టిఫిన్ అయినా టీ అయినా అన్నీ అవైలబుల్స్ మొత్తం అన్నీ అరేంజ్ చేస్తాం.
అన్నీ. ఓకే ఓకే, ఇక్కడ రైతులు అయితే ఇక్కడికి వచ్చి జాగ్రత్తగా చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. ఎలాంటి ఇబ్బంది లేదు. మీకు ఉండడానికి కూడా ఇక్కడ అయితే రూమ్స్ అయితే ఇస్తామని చెప్తున్నారు. చూసుకోండి, ఇక్కడ పదకొండు బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయండి. ముర్రా బ్రీడ్కి సంబంధించిన గేదెలు
రొమ్ములైనా అన్నీ అయినా.
అన్నీ కూడా చూసుకోవచ్చు మీరు. అన్ని క్వాలిటీ, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. అన్నిటికైతే దూడలు ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ మూడు పూటలు కాదు నాలుగు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు.
ఇంకొక buffalo అయితే తీస్తున్నారు, చూద్దాం. అది అన్నీ కూడా haryana బ్రీడ్కి సంబంధించిన గేదెల లోడ్ అయితే దిగిందండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
Third buffalo
మూడో గేదె ఇది వచ్చేసి పాల కెపాసిటీ ఇది Fourteen litre పద్నాలుగు లీటర్ల పాలు ఇచ్చే గేదె ఇది.
fourteen sir.
Okay, fourteen to fifteen litres milk capacity గల buffalo ఇది. చూసుకోవచ్చు, అన్ని క్వాలిటీ చూసుకోండి, మీరు పాలు చూసుకోండి. మీకు రేట్ల విషయానికి వస్తే మాత్రం గేదెని బట్టి అయితే రేట్ ఉంటుందండి. ఇక్కడ మీరు వచ్చిన తర్వాత నేరుగా చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రేట్ అనేది చెప్తామని చెప్తున్నారు. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. బంద బంద రంజిత్ సీను, దీని డీటెయిల్స్ చెప్పు ఒకసారి.
Sir third lactation
Third lactation, okay. మీ milk capacity average
capacity sixteen sir.
పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదె. దూడ కూడా అన్నిటికీ కూడా దూడలు ఉన్నాయిగా, పద పదకొండింటికి సేఫ్గా వచ్చినాయంట దూడలు అయితే.
అన్నిటికీ దూడలు ఉన్నాయి, కఫ్ సేఫ్ ఉన్నాయి, అన్నిటికీ హెల్తీగా ఉన్నాయి.
మీరు చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి, milk చూసుకోండి. ఇక్కడ అయితే ఉండి మీరు మీరే పాలు కూడా పిండుకోవచ్చు అని కూడా వీళ్ళైతే చెప్తున్నారు ఈ dairyfarm వాళ్ళు అయితే. రేట్లు అయితే మీరు వచ్చి మాట్లాడుకోండి ఇక్కడ, ఎందుకంటే ఒక గేదెని బట్టి ఒక రేట్ ఉంది కాబట్టి ఒక పద్నాలుగు లీటర్ పాలు ఇచ్చేదానికి ఒక రేట్ ఉంటుంది, పదహారు లీటర్ల పాలు ఇచ్చేదానికి ఒక రేట్ ఉంటుంది. కాబట్టి మీరైతే ఇక్కడ నేరుగా కావాల్సిన వాళ్ళైతే నేరుగా వచ్చి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే రేట్ అనేది మాట్లాడుకోండి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది కాబట్టి రేట్లు అయితే డైరెక్ట్ ఇక్కడైతే వచ్చి మాట్లాడుకోండి. అజయ్ భయ్యా చూసుకోండి, దీని క్వాలిటీ కూడా చూసుకోండి, మీరు అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదె ఇది.
Lactation sir
Second lactation, okay. పాల కెపాసిటీ thirteen fourteen, okay.
ఇప్పుడు థర్టీన్ ఫోర్టీన్ వస్తుంది sir. ఎందుకంటే జర్నీలో వచ్చింది కాదు.
అజయ్ ఓకే ఓకే. ఇంకా కొన్ని పెరుగుతాయి కదా, ఇంకా మంచి దానా ఇట్లా వేసుకుంటే పెరుగు
దానాతోటి పని సార్, మీరు దానా ఎలా వేస్తే అట్లా పాలు.
పాలు ఇస్తాయి.
మేము four and half K G four K G దానా వేస్తాం కంపల్సరీ వన్ టైంకి, పూటకి
ఓకే, పూటకు వచ్చేసి నాలుగు నాలుగు కేజీల దానా వేస్తారు,
eight nine two time eight నుండి నైన్ కేజీస్ కం తక్కువలో తక్కువ దానా వేయాలి మినిమం, అయితేనే పాలిస్తాయి.
దానా పాలు ఇస్తాయి. ఓకే, చూసుకోవచ్చు మీరు, దానా వేసేదాన్ని బట్టే పాలు అయితే మీకు ఇస్తాయని కూడా మనకి చెప్పడం జరుగుతుంది ఇక్కడ. మీరు చూసుకోండి, మీరు దానాన్ని బట్టి అయితే పాలు ఇస్తాయండి. ఇప్పుడు మన వీళ్ళైతే నాలుగు కేజీల దానా వేస్తున్నారట, పూటకు వచ్చేసి ఫోర్ కేజీస్ దానా అయితే వేస్తున్నామని చెప్పారు. దీని క్వాలిటీ చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ అయితేంది మనకి, దీని చర్మం అయితేంది, మీరు కొమ్ములు కూడా చూసుకోవచ్చండి. పద్నాలుగు పద్నాలుగు లీటర్ల పాలు ఇచ్చే గేదె ఇది.
రింగింగ్ అయినా
ఇంకా ఎక్కువ పెరుగుతాయి. ప్రజెంట్ అయితే పద్నాలుగు లీటర్ల పాలు అయితే చూపిస్తారని చెప్తున్నారు వీళ్ళు. కింద దూడ ఉంది ఉందిగా, నేను దూడ కూడా ఉంది దీనికి.
ఉన్నది సార్.
మొత్తం అయితే ఫోర్టీన్ లీటర్ milk కెపాసిటీ గల buffalo బందం. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు. సీను సిక్స్త్ నెంబర్ కదా? ఓకే, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పవా? ఓకే, పాల కెపాసిటీ సిక్స్టీన్, పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెని మనకి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అయితే వర్కర్ కూడా మనకి అతను పిండి ఉంటాడు కాబట్టి ఎగ్జాక్ట్లీ తెలుస్తుందండి ఎంత ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది ఏంటి అని. వర్కర్ని కూడా మీరు అడగొచ్చు, ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది గేదె అని కూడా మీరు వాళ్ళని కూడా అడగొచ్చు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, డైరెక్ట్ చూసుకోవచ్చు, వాళ్ళు చెప్పేది కాదు వీళ్ళు చెప్పేది కాకుండా మీరైతే అక్కడ ఉండి చూసుకోవచ్చు, మీరు దగ్గర ఉండి పాలు కూడా పిండుకోవచ్చు అని కూడా చెప్తున్నారండి. అన్నీ కూడా క్వాలిటీగా ఉన్నాయి, యాక్టివ్గా ఉన్నాయి. బఫెలోస్ వచ్చేసి చూసుకోవచ్చు మీరు, అన్నీ కూడా యాక్టివ్గా ఉన్నాయి ఒక్కొక్కటి కూడా. ముర్రా బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగిందండి ఇక్కడ. పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు. ఇక్కడైతే మీరు చూసుకోండి, పదహారు లీటర్ల పూటకి ఎనిమిది లీటర్లు ఎనిమిది లీటర్ల పాలు ఇస్తుందా లేదా అని ఒకసారి చూసుకోండి. మీరు కొనుగోలు చేసాక ఇంటికి తీసుకెళ్ళాక కూడా మీరైతే దానా అయితే మంచిగా వేస్తే అయితే అవైతే మంచిగానే పాలు ఇస్తాయని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది మనకి. ఇక్కడ మీరు రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి. ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్తున్నారు. బంధు రంజిత్, మీరు క్వాలిటీ చూసుకోండి, హైట్ సైజు చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. అన్నిటికీ దూడలు వచ్చాయి, సేఫ్గా వచ్చాయని చెప్తున్నారు. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారండి, సెవెంత్ నెంబర్ buffalo. అన్ని కూడా పదకొండు బఫెలోస్ అయితే మీకు చూపిస్తాను. మీకు నచ్చిన గేదెని కూడా ఇక్కడికి వచ్చి చూసుకొని పాలు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకైతే రాయల్ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుందండి. ప్రజెంట్ అయితే మనం శంషాబాద్లో ఉన్నాము.
మంచి క్వాలిటీ ఫోటో
సీను ఒకసారి దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పవా?
ఇది సార్ సెకండ్ లాక్టేషన్ కూడా.
ఓకే, పాల కెపాసిటీ
కెపాసిటీ థర్టీన్ ఫోర్టీన్ ఇస్తుంది సార్.
థర్టీన్ ఫోర్టీన్. ఓకే, పదమూడు నుంచి పద్నాలుగు లీటర్ పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు. అన్నీ కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయండి బఫెలోస్, చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ చూసుకోండి, మీకు యాక్టివ్గా ఉన్నాయి. milk అయితే ఇది పదమూడు నుంచి పద్నాలుగు లీటర్ల పాలు ఇచ్చే గేదె అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. హైటు సైజు చూసుకోవచ్చు. ఇవన్నీ డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది Seenu?
Seven days seven eight days ఆడ పుట్టినాక ఇటు తీసుకొచ్చారు.
Seven seven to eight days తీసుకొస్తారు. ఓకే
ఒకటిసారి బ బండ్లో కూడా అవుతాయి
ఓకే.
సార్.
ఇప్పుడు ఇది ఇప్పుడు ఈ haryana లోడు మనకి రావడానికి ఎన్ని రోజులు టైం పట్టింది?
సెవెన్ డేస్ పడుతుంది
Seven days. Okay okay, ఆరామ్సే తీసుకొస్తారు, మధ్యలో కూడా ఆపి ఆపి.
సార్. ప్రతి ప్రతి డే ప్రతి ఒక్క స్టాప్ వస్తుంది.
ఓకే,
ఇంకా పాలు తీస్తాం మంచిగా దానా వేసి.
దీని ఆర్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చండి.
ఇది నడిచి సెలెక్ట్ చేసి సూపర్ బాగా.
ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు. ఎయిత్ నెంబర్ buffalo, ఎయిత్ కదా సీను?
Eight
దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పవా?
second lactation ఇది కూడా
Second lactation, okay. Milk capacity
capacity sir fourteen thirteen fourteen
thirteen fourteen అన్ని కూడా యావరేజ్ పదమూడు పెరుగుతుంది.
పెరుగుతుంది ఇంకా.
ఓకే, ఇప్పుడైతే ఇచ్చేది వాళ్ళు అయితే చెప్తున్నారండి పదమూడు నుంచి పద్నాలుగు లీటర్ పాలు అయితే చూపిస్తారు ఇక్కడ. మీరు కూడా చూసుకోవచ్చు. ఇదైతే రెండో ఈత గేదె అని చెప్తున్నారు మనకి. పదమూడు నుంచి పద్నాలుగు లీటర్ milk కెపాసిటీ. ఇక్కడైతే చూసుకోండి, పాలు చూసుకోండి, మీరు దాని ఈత కూడా చూసుకోవచ్చు. గేదెల గురించి అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఎందుకంటే ఒక గేదెని చూడగానే అది ఎన్నో ఈత ఉంటుంది, దానికి మనం ఎంత రేట్ అనేది పెట్టాలనే అన్ని అవగాహన అయితే ఉంటాయి రైతులకు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ dairyfarm రన్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఎంతో అంత అవగాహన అయితే ఉంటుంది. మీకు తెలియకపోతే మాత్రం తెలిసిన రైతుని అయితే పక్కన తీసుకొని వచ్చి కొనుగోలు చేయొచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఓకే, ఆరు ఏకే దో ఠీక్. ఇంకొక buffalo తీస్తున్నారు. క్వాలిటీ చూసుకోండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీని అడ్డర్ కూడా చూసుకోవచ్చు మీరు. తొలి ఈతలను ఇప్పుడు పద్నాలుగు లీటర్లు ఇచ్చిందంటే మనకి రెండో ఈతలు అయితే పెరుగుతాయి పాలు వచ్చేసి.
మగదూడ సార్.
మగదోడు ఉందా? ఓకే, మేల్ కాపు ఉందండి దీని కింద వచ్చేసి. ఫస్ట్ లాక్టేషన్ buffalo అండి. ఇక్కడ కనబడుతుంది కదా murra బ్రీడ్కి సంబంధించిన రింగ్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చండి. అడ్డర్ క్వాలిటీ అయితే ఏంది, రింగ్ క్వాలిటీ ఏంది, యాక్టివ్గా చాలా యాక్టివ్గా ఉన్నాయండి buffaloes వచ్చేసి మీకు. అన్ని కూడా నిప్పుల్స్ కూడా మనకి నాలుగిటి మధ్యలో గ్యాప్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ పద్నాలుగు లీటర్ల పాలు ఇచ్చే గేదె అండి ఇది, నీట్గా ఉంది. ఫస్ట్ ఫస్ట్ లాక్టేషన్ తొలి తగ్గేదే ఇది.